హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కారం బఠానీలు కరకరలాడుతూ tasty గా ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ పైన ఒక వన్ అండ్ హాఫ్ కప్ బఠానీలు యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీలో ఒక half spoon baking soda add వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ మాత్రమే, మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వద్దు. నేనైతే బేకింగ్ సోడా యాడ్ చేయట్లేదు. బేకింగ్ సోడా వేయడం వల్ల మనకు కొంచెం ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. నేనైతే బేకింగ్ సోడా యాడ్ చేయకుండా prepare చేస్తున్నాను అండి. వీటిని మనం ఒక సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అయితే వీటిని రాత్రిపూట నానబెట్టేస్తాను కాబట్టి మార్నింగ్ అయ్యేసరికి ఇవి బాగా నానిపోయి ఉన్నాయి. వీటిని మనం చేత్తో ఇలా పట్టుకున్నప్పుడు ఇలా నొక్కి చూస్తే మనకి బద్ద అనేది విరగాలి. అలా విరిగింది అంటే మనకి ఇవి పర్ఫెక్ట్ గా నానిపోయినట్టు అనమాట. ఆ పైన ఈ బఠానీలను మనం ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. బఠానీలు అనేవి వాష్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పై పెట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా కొంచెం దలసరిగా ఉన్న గిన్నె తీసుకుని దానిలో బఠానీలు వేసుకోవాలి. ఈ బఠానీలు మునిగే వరకు వీటిలో మనం నీటిని పోయాలి. మరీ ఎక్కువ నీటిని పోయకూడదు. ఈ బఠానీలను మనం స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్ లో సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. స్ట్రైనర్తో వేరొక బౌల్లోకి తీసుకోవాలి. పల్చటి క్లాత్ పైన ఒక వన్ అవర్ వరకు వీటిని బాగా ఆరబెట్టుకోవాలి. మనకు బఠానీలు ముట్టుకుంటే తడి తగలకుండా ఉండే విధంగా వీటిని బాగా ఆరబెట్టుకోవాలి. ఈ బఠానీలను మనం ఇలా ముట్టుకుని చూసినప్పుడు మనకి చేతులు కానీ తడి అనేది అంటుకోకపోతే మనకి ఇవి పర్ఫెక్ట్ గా ఆరిపోయినట్లే. బఠానీలు ఎంత బాగా ఆరితే మనకు అంత గుల్లగా వస్తాయి. ఇవి బాగా ఆరిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం బఠానీలను వీడియోలో చూపించిన విధంగా స్లోగా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఈ బఠానీలు ఫ్రై చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆయిల్ అనేది మనకు చిమ్మినట్లు అవుతుంది కాబట్టి త్రీ ఫోర్త్ వరకు కవర్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బఠానీలు ఫ్రై అయిన తర్వాత అవి తేలుతాయి. అలాగే వాటి కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. వీటి ద్వారా మనకు బఠానీలు ఫ్రై అయిన విషయం తెలుస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత బఠానీలను టిష్యూ పేపర్ వేసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్ ఉండడం వల్ల బఠానీల నుండి ఎక్సెస్ ఆయిల్ ను ఈజీగా తీసేయొచ్చు. ఆ పైన టిష్యూ పేపర్ను పక్కకు తీసేసి దీనిలో కొద్దిగా ఉప్పు అలాగే కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు మరియు కారం అనేవి మన టేస్ట్ కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. మన దగ్గర చాట్ మసాలా ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాట్ మసాలా అనేది ఆప్షనల్ మాత్రమే.
మనం ఈ బఠానీను ఇలా చేత్తో నొక్కినప్పుడు చూసారు కదా ఎంత ఈజీగా ఇవి పౌడర్ అవుతుందో. సో దీన్ని బట్టి తెలుస్తుంది మనకి ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. వీటిని మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే థర్టీ డేస్ వరకు ఇవి మనకు నిల్వ ఉంటాయి. చూసారు కదా కారం బఠానీలను ఈజీగా మరియు క్రిస్పీగా ఎలా చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.